అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. అన్ని మాసాలలోకి ఈ కార్తీక మాసం పరమ పవిత్రమైనది. ఈ పరమ పవిత్రమైన మాసంలో దీపారాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆ దీపారాధన కూడా ఉసిరికాయ మీద వెలిగించినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయి. అవి పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఏమన్నా డౌట్ వస్తే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కార్తీక మాసానికి సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, మీకు అవి చక్కగా ఉపయోగపడతాయి. ఆ వీడియోస్ కూడా చూడండి. కార్తీక మాసంలో ఏం చేసినా చేయకపోయినా తులసి కోట వద్ద ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా అయితే కార్తీక మాసం వచ్చేలోపు తులసి కోటను ఏర్పాటు చేసుకోవాలి. తులసి కోటతో పాటు నేనైతే బిల్వదళం చెట్టు, ఉసిరి చెట్టును కూడా ఏర్పాటు చేసుకున్నానండి ఈ సంవత్సరం. అంటే మూడు ఒకే చోట ఉంచి దీపం కానీ మనము ఈ కార్తీక మాసంలో వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా కార్తీక మాసమనే కాదండి, సంవత్సరంలో 365 రోజులు తులసి కోట వద్ద దీపారాధన ఎవరైతే చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుందండి. నేనైతే చక్కగా తులసి కోటను, ఆ రెండు బిల్వదళ చెట్టును, ఉసిరి చెట్టును పసుపు కుంకుమలతో అలంకరించి దీపం పెట్టుకునేదానికి, చక్కగా నైవేద్యం పెట్టుకునేదానికి నేను తులసి కోట ముందు ఇలా ఒక బ్లాక్ టైల్ని సెట్ చేసుకున్నానండి. దానిని శుభ్రంగా కడిగి పసుపుతో అన్న అలకవచ్చు, లేదంటే మామూలుగా కూడా ముగ్గు వేయొచ్చండి. పసుపుతో అలికి ముగ్గు పెడితే చూడడానికి అందంగా ఉంటుందని నేనైతే ఇలా చేస్తాను. చక్కగా పసుపుతో అలికిన తర్వాత ఇలా ముగ్గులు పెట్టాలి. తరువాత చక్కగా తులసి కోటకు, బిల్వదళం పత్రాన్ని చెట్టుకి, ఉసిరి చెట్టుకి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. సింపుల్గా కార్తీక మాసంలో తులసి కోటను శుభ్రం చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి, ఒక్క పువ్వు అయినా పర్లేదండి, పువ్వు పెట్టి దీపారాధన చేసినా కానీ చాలా మంచిదండి. ఇంత హడావిడి కూడా అవసరం లేదండి. ఇంకా వీడియోకి కలగా వస్తుంది, అందంగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే ఇలా చేశాను. మామూలుగానే సింపుల్గా హడావిడి లేకుండా రోజు కూడా ఉదయం పూట సాయంకాలం పూట దీపం పెట్టుకోవచ్చు. ఉసిరికాయ దీపాలనే ఈ కార్తీక మాసంలో ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాము. ఉసిరికాయలను దీపాలుగా తయారు చేసుకోవాలండి. ముందు శుభ్రంగా, అంటే మచ్చలు కుళ్ళిపోయినటివి కాకుండా మార్కెట్ నుంచి తీసుకువచ్చేవి కొంచెం పెద్ద సైజుగా ఉండేవి తీసుకొచ్చి చక్కగా శుభ్రం చేసి తడి లేకుండా చేసుకొని తరువాత చాకుతో ముందు పక్క కట్ చేయాలండి. కొంతమంది చాకుతో కట్ చేయకూడదు అనే వాళ్ళ కోసం స్పూను వెనుక వైపు నుంచి కూడా చక్కగా ఇలా ప్రమిదలాగా తయారు చేసుకోవచ్చు. చాలామంది ఉసిరికాయను కట్ చేసి వెలిగించకూడదు అని చెప్తారు. కొంతమంది ఏమో ఉసిరికాయని కట్ చేసి వెలిగించమంటారు. నేనైతే కట్ చేసి వెలిగిస్తానండి. ఎందువలనంటే ఒత్తి నిలబడాలి కదా, అందువలన. నేను తులసి కోట ముందు 8 ఉసిరికాయ దీపాలను వెలిగిద్దామనే ఉద్దేశంతో 8 కాయలను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక శుభ్రమైన రాగి, ఇత్తడి, వెండి ప్లేట్ తీసుకొని, స్టీలు ప్లేట్ మాత్రం పనికిరాదండి. ఆ ప్లేటు చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ కార్తీక మాసమంతా ఒక్క కాయ మీదన్నా పువ్వొత్తి ఉంటుంది కదండి, ఆ పువ్వొత్తిని నేతిలో ముంచి చక్కగా తులసి కోట వద్ద వెలిగించవచ్చండి. మీ వీలును బట్టి, అంటే మీ దగ్గర ఎక్కువ కాయలు ఉసిరికాయలు ఉన్నాయి అనుకుంటే రోజు 2, 5 అట్లా కూడా వెలిగించుకోవచ్చు. పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత 5 తమలపాకులను తీసుకొని తమలపాకులను కూడా శుభ్రంగా కడిగి ఆ తరువాత పసుపు కుంకుమలతో అలంకరించాలి. తమలపాకుల మీద ఉసిరి దీపం కానివ్వండి, ఉప్పు దీపం, క్షీరదీపం, మామూలుగా కామాక్షి దీపం, ఏ దీపమైనా తమలపాకు మీద పెట్టి వెలిగిస్తే అదృష్టం కలిసి వస్తుంది. చక్కగా ఇలా అలంకరించుకున్న తర్వాత మనం ఉసిరికాయలు నేరుగా పెడితే పడిపోతాయండి. అందువలన చిన్న మట్టి ప్రమిద ఉంటుంది కదండి, ఆ మట్టి ప్రమిదను తీసుకొని సపోర్టుగా ఇలా పెట్టుకోవచ్చు. లేదంటే నా దగ్గర ఇత్తడి ప్రమిద ఉందండి, ఇత్తడి ప్రమిదలో కూడా పెట్టుకోవచ్చు. మీ వీలును బట్టి ఇలా ఉసిరికాయలను సెట్ చేసుకోవచ్చు. నేనైతే 8 ఇత్తడి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఏ ప్రమిదలు మనము దీపారాధనకు ఉపయోగిస్తామో ఆ ప్రమిదలను శుభ్రం చేసుకొని ఆ తర్వాత తడి లేకుండా చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించు తర్వాతనే మనము నెయ్యి కానీ నూనెను కానీ ఉపయోగించాలి. చూడండి, చక్కగా ఇక్కడ 3 బొట్లు పెట్టుకుంటే ఒక్కటన్నా కాస్త పసుపు రాసి కాస్త కుంకుమ రాసుకున్నా సరిపోతుందండి. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తరువాత నేను కట్ చేసి ముందు పెట్టున్నాను కదండి ఉసిరికాయలను. ఆ ఉసిరికాయలను చక్కగా ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్కటి పెట్టాలి. ఈ ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ప్రమిదల్లో పెట్టాలి. ఉసిరికాయ దీపాలలో ముందుగానే ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఆవు నేతిని వేసి, ఆవు నేతిలో పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు, వాటిల్ని తడిపి ఉంచుకోవాలి. ఈలోపు ఈ ఉసిరికాయలను ఉంచినటువంటి ప్లేట్ ఉంది కదండి, ఆ ప్లేటును చక్కగా పువ్వులతో అలంకరించుకోవచ్చు. అంటే ఒక్క పువ్వు కానీ పెట్టుకోవచ్చండి, చూడడానికి అందంగా ఉంటుందని కాస్త ఎక్కువ పూలతో అలంకరిస్తున్నాను. ఇంత హంగామా కూడా అవసరం లేదండి. ఉదయాన్నే మనము తులసికోట వద్ద శుభ్రం చేసి కాస్త నీళ్లు చల్లి ముగ్గు పెట్టి స్నానం చేసిన తర్వాత చక్కగా ఒక్క దీపం వెలిగించి ఒక ఉసిరికాయ దీపం వెలిగించినా సరిపోతుందండి. నైవేద్యంగా అరటి పండ్లు కానీ ఖర్జూరము, బెల్లం ముక్క ఏదైనా పెట్టవచ్చు. ఇలా పువ్వులతో అలంకరించిన తరువాత మనము ముందు ఆవునేతిలో తడి పెట్టుకున్నటువంటి పువ్వొత్తులు ఉన్నాయి కదండి, వాటిల్ని ఒక్కొక్కటి ఇలా ఉసిరికాయ మీద పెట్టాలి. బేసు వెడల్పుగా అనుకొని పెట్టుకుంటే మనకి ఒత్తి అనేది చక్కగా నిలబడుతుంది. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే వెలిగించేటప్పుడు మనకి అవి బాగా వెలుగుతాయండి. మనము ఉసిరికాయ దీపాలు ఎన్ని వెలిగించినా మామూలు దీపం ఒకటి కానీ రెండు కానీ వెలిగించాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఉసిరికాయ దీపం అనేది తులసికోట వద్ద కానీ, గుళ్ళో కానీ, పూజ గదిలో కానీ చక్కగా ఈ కార్తీక మాసంలో ఒక్క ఉసిరికాయనన్నా ఉపయోగించి దీపంను పెట్టుకోవచ్చు. తులసి కోట వద్ద ఎలా వెలిగిస్తానో చూద్దాం రండి. ముందుగా అయితే మామూలు దీపాల కోసము ఇలా తులసి కోట షేప్లో ఉండే మట్టి దీపాలు ఉన్నాయండి, దాని మీద చిన్న మట్టి ప్రమిదలను ఉంచుతున్నాను. వాటిల్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద ఆవునేతి దీపాలను ఉంచుతున్నాను. ఆవునేతి దీపాలు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో సింపుల్గా మన Amma Deevena ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, అవసరం అనుకుంటే చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. బయట అమ్మే ఆవునేతి దీపాలలో కల్తీ జరిగి ఉంటుందని నేనే స్వయంగా ఇంట్లో తయారు చేసుకున్నాను. ఇందాక మనం ప్లేట్లో సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ దీపాలు ఉన్నాయి కదండి, ఆ ప్లేటును కూడా తులసి కోట ముందు ఉంచాలి. ముందుగా అయితే రెండు దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించిన వెంటనే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి చెట్టుని విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అందువలన కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు.
కార్తీక మాసంలో ఇంట్లో కానీ మనము ఒక ఉసిరి చెట్టుని అంటే ఉసిరి మొక్కను తీసుకువచ్చి తొట్టెలో ఉంచుకొని చక్కగా ప్రతిరోజు కార్తీక మాసంలో అంటే బిల్వదళం చెట్టుకి, ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి మూడిటికి కలిపి ఒకటే దీపం వెలిగించవచ్చండి. మళ్ళీ మీకు సందేహం రావచ్చు, మూడు దీపాలు వెలిగించాలని. ఒక్క దీపమే పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక అన్ని దీపాలను వెలిగించిన తరువాత తాంబూలం సమర్పించి నైవేద్యంగా నేనైతే ఖర్జూరం సమర్పించానండి. బెల్లం మొక్క కూడా పెట్టవచ్చు. తర్వాత ధూపం వేసి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. చివరగా గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. ఇలా వెలిగించినటువంటి ఉసిరి దీపాలు కొండెక్కుతాయి కదండి. ఆ తరువాత చక్కగా వాటిల్ని, ఆ పువ్వుల్ని, ఉసిరికాయల్ని, ఆకుల్ని అన్నిటినీ కలిపి ఎవరూ తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ కలపాలి. అంతేనండి. ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి ఉసిరికాయ దీపం వెలిగించడం వలన. అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనది మనం చేస్తే మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చక్కగా మీరు కూడా తులసి కోట వద్ద కానీ పూజ గదిలో, దేవాలయాలలో మీకు వీలైనంత వరకు ఉసిరికాయ దీపాలను వెలిగించండి. ఈ కార్తీక మాసంలో చక్కగా దొరుకుతున్నాయండి ఉసిరికాయలు. ఉసిరికాయ దీపానికి ముందుగానే ఆవు నేతిలో పువ్వొత్తులను తడిపి ఉంచుకుంటే ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి. కార్తీక మాసంలో వనభోజనాలు ఉసిరికి చెట్టు కింద చేస్తే ఎంతో మంచిదని చాలామంది వనభోజనాలను కూడా ఈ కార్తీక మాసంలో ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మామూలుగా కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చూడండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి తరువాత అక్కడ భోజనాలు చేయాలని. అంతేనండి, ఉసిరికాయ దీపం వెలిగించడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. చక్కగా మీరు కూడా ఉసిరికాయ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించి చూడండి, అదృష్టం కలిసి వస్తుంది. మరి ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ముందుగానే మీకోసం వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన Amma Deevena ఛానల్లో కార్తీక మాసానికి సంబంధించిన వీడియోస్ అంటే ఒకే ఒక డబ్బా సర్ది పెట్టుకుంటే చక్కగా పూజలన్నీ చేసుకోవచ్చండి. నేతి దీపాలను ఎలా తయారు చేయాలి, ఇలా తులసి కోటను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, మరియు కొబ్బరి చిప్ప దీపం ఉంది కదండి, కొబ్బరి దీపం, దానిని ఎప్పుడు ఎక్కడ వెలిగిస్తే మనకి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో అన్నీ మన Amma Deevena ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.